హలో ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. జగదాత్రి ఫోన్ చేసి చెప్పు రమ్య అంటే జేడీ టీం ఇద్దరు మేడం రే నిషికాకి పది కిలోమీటర్ పది మీటర్ల దూరంలో ఉన్న రేడియేషన్తో దగ్గర నుంచి సిగ్నల్స్ మొబైల్కి సిగ్నల్స్ వస్తున్నాయి మేడం, వచ్చాయి మేడం అని అంటుంది. అప్పుడు జేడీ సిగ్నల్స్ వచ్చినట్టు మనకి చూపిస్తూ ఉంటారు సిగ్నల్స్. జేడీ టీం ఒక దగ్గరికి వెళ్తారు. అప్పుడు జేడీ అంటుంది, ఆ రెండిళ్ళల్లో మనుషులు ఉన్నారు, ఈ ఇంట్లో మాత్రం ఎవరు లేనట్టు లైట్స్ ఆఫ్ చేశారు, నా గెస్ కరెక్ట్ అయితే యువరాజ్ ఈ ఇంట్లోనే ఉన్నాడు అని జేడీ అంటుంది.
ఇంకా గాయమైన అని
అని అందరు చూసుకొని జేడీ టీం మొత్తం గోడ దూకి లోపలికి వెళ్తారు.
అంటుంది. ఇప్పుడు విశాలు
అక్కడ ఉన్న రౌడీ బ్యాచ్ ఎవర్రా మీరు అని అంటారు.
విశాలు బాబోయ్ కాదురా బాబు అని అంటారు.
జేడీ జేడీ టీం అందరూ వాళ్ళని కొడుతూ ఉంటారు.
అని మొత్తం గాయమైన
అప్పుడు యువరాజ్ బయటకు వచ్చి చూసి వాళ్ళని చూసి షాక్ అయిపోతాడు జేడీ వచ్చిందని.
గ్లౌస్ తీయకుండా తీసుకో తీసుకోవచ్చా అని అడుగుతాడు. అని సరే తీసుకోవచ్చు
అప్పుడు కేదార్ జేడీని జేడీ యువరాజ్ అని చెప్తూ ఉంటాడు.
అని
అప్పుడు జేడీ కూడా యువరాజుని చూస్తుంది.
ఒట్టు పెట్టి
యువరాజ్ మాత్రం ఏం చేయాలో తెలియక అలా చూస్తూ ఉంటాడు.
ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు.
జేడీకి యువరాజ్ దొరుకుతాడా, తీసుకెళ్ళి పోలీసులకు అప్పచెప్పుతుందా, తన మీద ఉన్న నిందని తీ తీసేసుకుంటుందా అని రేపటి ఎపిసోడ్లో చూడాలి.
జేడీకి అప్పుడు అయిపోతుంది. అందరూ షాక్ అయిపోతారు.
మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి friends. Thank you for watching.
Bye.